నేను మా గ్రామానికి బస్సు సౌకర్యం గురించని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను. ఎమ్మెల్యే గారు, అన్న మా ఊరికి బస్సు కావాలంటే అన్నను పదే పదే అడిగా, మా ఊరికి బస్సు వేయించలేదు. నేను మొన్న పోస్ట్ పెట్టాను ఫేస్బుక్లో, మా ఊరికి బస్సు రావడం లేదని. దాని విషయంలో శ్రీనివాస్ నాచుపల్లి అనే వ్యక్తి నా ఫోన్ నంబర్ ఫేస్బుక్లో అడిగాడు. నేను పెట్టాను అతనికి. అతనికి పెడితే అతను నాకు కాల్ చేశాడు. అతను నన్ను తిట్టాడు. అతను నాకు కాల్ చేయడం ఎందుకు, నన్ను ఎందుకు తిట్టడం? ఎవడైనా తిడితే పడతాడా ఈ రోజుల్లో? మళ్ళీ తిడతాడు. నేను అదే చేశాను, నన్ను తిడతా అని తిట్టాను. ఆ విషయంలో నిన్న ప్రొద్దున ఎనిమిది ముప్పై నిమిషాలకు నా ఇంటికి క్రైమ్ పోలీసు వాళ్ళు వచ్చారు. క్రైమ్ పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేశారు? అరెస్ట్ చేశారు. అర్ధ గంటలో నేను విడిచిపెడతాం, మళ్ళీ అలా ఎస్ఐ రమ్మన్నాడు, నువ్వు రావాలని చెప్పారు. నేను వాళ్ళకి సహకరించిన అర్ధ గంట గంట అయితే అంటే ఓకే నో ప్రాబ్లం నేను వస్తా అని చెప్పాను. వాళ్ళతోనే నా బైక్ పైన వెళ్ళాను పోలీస్ స్టేషన్కు. ఎస్ఐ గారు పన్నెండు పన్నెండున్నర మధ్యలో వచ్చాడు. వచ్చి ఎస్ఐ గారు నన్ను ఇష్టం వచ్చినట్టు నానా బూతులు మాట్లాడుతూ, నన్ను ఇష్టం వచ్చినట్టు చెవుల మేంచరి కొడుతూ, నువ్వు ఎమ్మెల్యే గారి గురించి పోస్ట్ ఎందుకు పెట్టినావురా అని నానా బూతులు తిడుతూ, నానా అంగబెట్టి గుద్దుతూ కొట్టిండు. సార్ నేను మా ఊరికి బస్సే అడిగినా సార్, నేను ఏం అడగలే అన్నా కానీ ఎంతమంది ఉన్నారు అడిగింది, నువ్వెందుకు అడుగుతున్నావు, నీ కులం ఏంద్రా అని నన్ను తిడుతూ ఇష్టం వచ్చి కొట్టాడు. తర్వాత నువ్వు ఎవనికి ఫోన్ చేసి ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరిని తిట్టినవురా అని అంటే నేను ఎవరికి ఫోన్ చేయలే. ఎవరు ఆర్మీ శ్రీనివాస్ అనే వ్యక్తి నాకు ఫోన్ చేసిండు, అతనే నన్ను తిట్టిండు. ఎమ్మెల్యే అనుచరుడు అతను, తిట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. మాట్లాడితే నేను ఏంటనా, నేను ఒక అమ్మకే పుట్టినా, నన్ను తిడితేనే ఊరుకుంటానా? నేను అతన్ని తిట్టినా, అతను నన్ను తిట్టిండు, రెండు అయిపోయినాయి. కానీ ఎస్ఐ గారు నన్ను ఎందుకు కొట్టిండు? ఎస్ఐ నరేష్ కుమార్ తిట్టిండు. ఏం చేశానని నన్ను అంత టార్చర్ పెట్టి నిన్న. ఇవాళ ఎస్ఐ గారికి ఒకటే చెప్తున్నా. ఎస్ఐ గారు ఏమన్నాడంటే, ఎమ్మెల్యేకి నేనే భయపడతా అంటుండు. నేను సామాన్య ఓటు ప్రజలకు గల వ్యక్తిని. నేను పద్దెనిమిది సంవత్సరాలు నిండింది, నాకు ముప్పై ఏడు సంవత్సరాలు. ప్రశ్నించే గొంతు నాది కాదా? నా చావు గల కారణం ఎలకల మందు తీసుకుంటున్నా ఇప్పుడు, పాయిజన్. నా చావు గల కారణం ఎవరంటే మేడిపల్లి సత్యం గారు, ఎస్ఐ మల్యాల నరేష్ కుమార్ గారు, ప్లస్ నాపై కేసు తప్పుడు, నాకే ఫోన్ చేసి నాపై తప్పుడు కేసు పెట్టిన నాచుపల్లి శ్రీనివాస్, అతను ఆర్మీలో చేస్తాడట, అతను నాకు సంబంధమే లేదు. నేను ఇప్పుడు ఇవి తీసుకుంటున్నా. నా చావుకు కారణం ప్రశ్నించడమే కారణము అయితే నాలాంటి వాళ్ళు ఇంకా వంద మంది రావాలని కోరుకుంటున్నా. నన్ను.